వేళలో నేను ఉన్నాను.
అప్పారావు గారు చూపించండి పట్టుకుని.
ఇది చాలా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ అండి.
అటు వెళ్ళండి మీరు.
ఇది పార్లమెంట్లో, అది ఇది పార్లమెంటు.
తీసుకోండి, క్లోజ్గా తీసుకోండి, ఫోటో తీసుకోండి, క్లోజ్గా చూస్తున్నట్టు, క్లోజ్గా క్లోజ్గా క్లోజ్ ఫోటో, క్లోజ్ ఫోటో.
తీసా.
పక్కన ఫోటో క్లోజ్ దుర్గారావు గారు చూపించండి, కార్టూన్
నాన్నగారు ఓపెనింగ్ డెబ్బై నాలుగులో మొట్టమొదట
ఇగో నీకు అవార్డు వచ్చిన కార్టూన్ చూపించు.
అవార్డు వచ్చిన కార్టూన్ చూపించండి.
గుంటూరులో.
ఎక్కడుంది?
అక్కడి నుంచే మా ఇద్దరి పరిచయం నాన్నగారికి నాకు.
ఎస్ఎన్ గారు పక్కన కొంచెం అందరూ కొంచెం పక్క జరగండి ప్లీజ్. నేను మంచి ఫోటో తీసుకుంటాను ప్లీజ్. అది ఫోటో, ఫోటో అంటే అది ఉండాలి సార్. అవార్డు ఉండేది కార్టూన్ చూపించండి ప్లీజ్.
దుర్గారావు గారు కొంచెం దగ్గరికి వచ్చి చూపించండి.
ఒకసారి సార్ మీరు వేలు పెట్టి చూపించండి సార్, వేలు పెట్టి చూపించండి. బుద్ధప్రసాద్ గారికి చూపించండి. అది ఫోటో. పదహారు పక్కన ఉండండి, టైం లేదు. వేలు పెట్టి చూపించండి, వేలు పెట్టి చూపించండి, వేలు పెట్టి చూపించండి.
ఓకే ఓకే ఓకే, అందరు నుంచోండి అమ్మా. మేడం గారు ఉండండి, తీస్తా మీకు. ఓకే.
కష్టపడి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మండలి బుద్ధప్రసాద్ గారు ఎప్పుడు సహకరిస్తారని ఆశిస్తూ, మరి ఏడుగురు కనపడాలి సార్ నాకు.
మెమంటో అదే మెమో మెమంటో
పెదముత్తే పెదముత్తే స్వామి కనబడవారు.
మెమంటో
కార్టూనిస్ట్ దుర్గారావు గారికి, కార్టూనిస్ట్ దుర్గారావు గారికి ఇప్పుడు నా కప్పుని సార్ వారు కావండి, సామాసులో వంట నా కప్పుని మళ్ళీ నా హైదరాబాద్ పంపించేస్తాను. ఇది దుర్గారావు గారు వీళ్ళిద్దరూ అద్భుతమైనటువంటి ప్రదర్శనలు ప్రదర్శనలు ఇచ్చారు.
ఏయ్
ఆ ప్రదర్శనలు పైకి గౌరవిస్తాం. వీళ్ళిద్దరు దయచేసి కూర్చొని మీ ప్రదర్శన దగ్గర తీసుకెళ్దాం. ఈ ఏడుగురు సార్ సార్ ఏడుగురు ఏడుగురు మీరు కూర్చోండి సార్ ప్లీజ్.
మందిరం ఏదో
ఆ, ఓకే.
తీసుకొచ్చేయండి దయచేసి, ప్లీజ్, దయచేసి దయచేసి అని వంద సార్లు అంటున్నాను నేను. హసీంబేగ్ మా సహాయం చేస్తాడు, మీరు యువకుడు ఒక వంద మందిని పట్టుకొచ్చాడు, వద్దు బాబు అని చెప్పాను.
మీరు
ఇది ఒక అద్భుతమైన విషయం. ఈ పుస్తకంలో లక్ష్మణ యతీంద్రుల యొక్క, అమ్మ రండి మీరు కూడా, సత్యమణి గారు, లక్ష్మణ యతీంద్రుల యొక్క జీవన విధ జీవన విధానంలో ఒక పరిశోధన గ్రంథం. ఏదో మామూలు పుస్తకం అనుకుంటారే లేదు, ఒక పరిశోధన గ్రంథం ఇది. ఈ గ్రంథం కోసం వారు చేసినటువంటి శుశ్రూష మరి ఇంత అంత కాదు. చాలా చదివేవారు దాన్ని పరిశోధనకి ఒక హైపోథీసిస్ అని ఉంటుంది పరిశోధన. నేను కూడా పరిశోధన పత్రాలు చాలా సమర్పించాను. ఆ పరిశోధన పత్రాల్లో హైపోథీసిస్ అని ఒక అద్భుతమైనటువంటి ఆ పరిశోధన వారు చేశారు. మామూలుగా మనం సామాన్య అంశాలు ఏదైనా కవుల మీద కానీ లేకపోతే ఇతర చేసి ఉండేవాళ్ళం.
కొంచెం వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి.
కానీ పదముత్తు నుంచి వచ్చినటువంటి గౌరవం రెండు మీరు కూడా పుస్తక పుస్తకావిష్కరణలో పదముత్తు
యా, కొంచెం వెనక్కి. ఫ్రేమ్ మొత్తం రావట్లా, కొంచెం వెనక్కి రావాలి.
మణిమోహన్ గారు రండి సార్. మా ఆదినారాయణ గారితో నలభై ఏళ్ళ అనుబంధం, పదముత్తు హై స్కూల్ హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు. వారు మీరు కూడా పుస్తకావిష్కరణ సభలో పాల్గొంటే మేము కూడా చాలా సంతోషిస్తాం. మీరు దయచేసి పుస్తకం వారి పక్కనే ఉండండి దయచేసి.
ఓకే, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి. ఫ్రేమ్ ఫ్రేమ్ రావట్లా.
మీరు చంద్రబాబు మురళీకృష్ణ గారి పక్కన ఉండండి. ఇది ఈ గ్రంథంలో ఆద్యంతం ఒక అద్భుతమైనటువంటి ఒక స్పిరిచువల్ అప్రోచ్. ఇది మామూలు గ్రంథం కాదు ఇది. ఈ గ్రంథం చదివిన వారి యొక్క ఆలోచన విధానం మారిపోతుంది. This is a spiritual and practical philosophy of Swami Lakshmana Yatindra. వారు కొన్ని వేల ఎకరాల్లో అన్నదానం చేసిన సందర్భాలు ఇప్పటికీ మర్చిపోలేనటువంటి విషయాలు. మరి ఈ అద్భుతమైనటువంటి గ్రంథావిష్కరణ వాస్తవానికి మరొకసారి దీని మీద మనం విశ్లేషణ చేసుకున్నాం.
ఆ? సార్ చంద్రబాబు గారు పట్టుకోండి.
వారు రచించినటువంటి గ్రంథాలను కిం పురుష, కిం అనేది సంస్కృత పదం.
ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఇది అద్భుతమైనటువంటి చైర్మన్ గారు స్పిరిచువల్ బుక్.
సార్, సార్ చైర్మన్ గారు.
దీనిలో ఉండేటువంటి Yoga సాధన.
ఓకే, thank you.
పూర్ణచంద్రరావు గారి శిష్యుని మధ్యన కొంచెం చిన్న చిన్న మరి ఎలకొరలో ఒక పదిహేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి కొన్ని అద్భుతాలు, భక్తి గీతాలు, కాశీనాథుని విశ్వనాథ్ గారి పాటలు, మరి వాటిని పూజలు పెద్దలు, ప్రముఖ సంఘ సేవకులైనటువంటి మండలి వెంకటకృష్ణారావు గారి అవార్డు మాకు రావటం చాలా ఆనందంగా ఉంది. వారి ముందు గాంధీ క్షేత్రంలో మేము
మూడు లక్షల మంది చూస్తున్నారు. మూడున్నర లక్షల మంది పిల్లలకి ఆన్లైన్లో క్లాసులు చెప్తున్నారు. మరొక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ వచ్చిన గాంధీ విద్యాలయం కానీ, ఠాగూర్ స్కూల్ కానీ, ఇలా పాఠశాలల్లో ఏమాత్రం ఒక్క పైసా తీసుకోకుండా వారు చెప్తున్నారు. మరి అద్భుతమైనటువంటి విషయం అండి. వారు వారిని నేను అసలు నిద్రపోలేదని. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇందాక చెప్పారు, ఆ రోజు మండలి వెంకటకృష్ణారావు గారి భౌతికాన్ని అలా అలా చూస్తున్నప్పుడు కర్రల సుశీల గారు తెలుసు, బ్రాహ్మడు ఏంటి అలా అందరినీ అట్లా తీసుకెళ్ళిపోతారని. ఆ రోజు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని చివరి దాకా ఉన్నాం. అదొక తర్వాత వారం రోజుల పాటు అదొక మరి మర్చిపోలేదు.
అందరికీ నమస్కారం అండి. దివిసీమ గాంధీగా పేరొందిన స్వర్గీయ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చారు. మరొకసారి ప్రత్యేకించి మరి ప్రసాద్ గారిని మరి ఒక వేదిక మళ్ళీ తీసుకుని వస్తాను ఇక్కడికి. అది ఇంత గొప్ప అవార్డు వారికి వారి చేతుల మీద, బుద్ధప్రసాద్ గారి చేతుల
అనేది నా జీవితంలో మర్చిపోలేనిది. అంటే పురస్కారాలు రచయితలు అవి ఇవి వచ్చినప్పుడు ఏదో పురస్కారాలు అవి వస్తుంటాయి. అయితే మండలి వెంకటకృష్ణారావు గారు నేను నాలుగో తరగతిలో ఉన్నప్పుడు ఆయన ఆశీస్సులు అందుకున్నా. కలాపం ఉయ్యూరు మండలం కలాపం గ్రామంలో ఆయన హై స్కూల్కి వార్షికోత్సవం సందర్భంగా విద్యాశాఖ మంత్రి గారు వస్తే ఐదున్నరకు రావాల్సిన వెంకటకృష్ణారావు గారు అనివార్య కారణంలో ఏడున్నరకు వచ్చారు.
స్వరూప్ జ్ఞాపిక. అలా గేదెలప్పారావు గారు ప్లీజ్. ఇది మనం పెద్ద భారీ ఉపన్యాసం కాదు, ఇది మీరు దయచేసి మన్నించాలి. మీ మీరు ఐదు రోజులు ఇరవై ఐదు గంటలు ఉన్నాను, మురళీకృష్ణ గారికి తెలుసు. నేను అంత సమయం ఐదు రోజులు ఇరవై ఐదు గంటలు ఎంఎస్ఆర్ గారి ఆఫీసు. అలాగే మధుర గాయని జొన్నలగడ్డ మాధవి గారు, అలాగే దుర్గా ప్రసాద్ గారు, పివి ఫణికుమార్ గారు, పెద్ద బాధ్యత ఇది. మరి వారు ఇది ఆవిష్కరిస్తారు, ఆవిష్కరించవలసిన కోరుతున్నాను. దుర్గా ప్రసాద్ గారు, దుర్గా ప్రసాద్ గారు రెండు రెండు పివి ఫణికుమార్ గారే. ఇది టీటీ దేవస్థానం అధికారపూర్వకంగా
ఏమండి ఏమండి కొద్దిగా అది సరిగ్గా పట్టుకోండి.
పివి ఫణికుమార్ గారికి జ్ఞాపకం ఇస్తూ, పివి ఫణికుమార్ గారికి జ్ఞాపకం ఇస్తూ దీన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో పాల్గొనాలి. వస్తారు వస్తారు. ఇది ఇది కొండ మీదకి వెళ్తుందండి, చైర్మన్ దగ్గరికి వెళ్తుంది ఇప్పుడు. కొంచెం కొంచెం జాగ్రత్త చేయండి సార్ ప్లీజ్. మా కృష్ణ శాస్త్రి గారు వచ్చారు సార్. ఇది జ్ఞాపకం.
ఘంటసాల గుడిలో పిహెచ్డి ఆవిష్కరణ జరిగింది కదా.
ఈ సందర్భంగా గౌరవ ఈరోజు ముఖ్య అతిథి ఆయన
పూర్తి అవ్వదు. ముఖ్యంగా లక్ష్మణుల వారి పుస్తక ఆవిష్కరణ కాబట్టి ఆయన గురించి ఒకే మాట మాడతాను. పువ్వు పుట్టగానే పరిమళించడం అంటారు పెద్దలు. లక్ష్మణుల వారు పూర్వాశ్రమంలో లక్ష్మణ దేశికేంద్రులుగా ఉన్నప్పుడు చిన్నప్పుడు వేదాద్రి నరసింహస్వామి దగ్గరికి వెళ్ళారు. పెద్ద గురువు గారు సీతారామేంద్రులు వారు తీసుకువెళ్ళారు. నరసింహస్వామిని చూస్తూ నీకేమనిపిస్తోందో చెప్పు.
చూస్తారు ఈ ఫోటోని. అందులో న్యూజిలాండ్ చల్లాయి వచ్చిందంటే ఇంకా ఎక్కువ న్యూజిలాండ్కి వెళ్తుంది ఈ ఫోటో. అందుచేత కొంచెం దయచేసి కొంచెం బాగా కొంచెం చిత్రీకరించవలసింది కోరుతున్నాను.
ఫహీం.
ఈరోజు నా జన్మలోనే ఒక గొప్ప సుదినం. ఎందుకంటే మండలి వారితో మా కుటుంబానికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు ఈనాటివి కాదు. నేను ఎరుగున్నంత వరకు నా వయసు ఎంత ఉందో అంత మా నాయనగారు మండలి వెంకటకృష్ణారావు గారు చాలా స్నేహితులు. మా ఊరు వస్తే కృష్ణారావు గారు మా ఇంటికి వచ్చి గంటలు గంటలు మా నాన్నగారితో మాట్లాడేవారు. మా నాన్నగారు కూడా అవనిగడ్డ వెళ్తే కృష్ణారావు గారి ఇంటికే వెళ్ళేవారు.
లాగబాక వస్తానుండు.
ఆ సంప్రదాయం మా మధ్య కూడా కొనసాగింది.
అరే,
కృష్ణారావు గారు వెళ్ళిపోయిన సందర్భంలో ఊరేగింపులో బుద్ధప్రసాద్ గారు ఊరేగింపు ఆపి నన్ను ట్రాక్టర్ మీద ఎక్కించుకుని వారితో పాటు తీసుకెళ్లారు.
రికార్డ్ అవుతుంది ఇక్కడ.
వారికి మాకున్న సన్నిహిత సంబంధం అటువంటిది. ఏళ్ల తరబడి మేము కలిసి పనిచేస్తున్నాం. తెలుగు భాషాభివృద్ధి కోసం మాతో వారు, వారితో మేము కలిసి పనిచేస్తున్నాం. అవధానాలు చేసినా, శతావధానాలు చేసినా, చల్లపల్లిలో ఏ సభ చేసినా దాదాపు పది సంవత్సరాలు వారు మాతో ఆ సభల్లో పాల్గొన్నారు. అప్పటికి ఇప్పటికీ వయసు ముదిరిపోయినా కలిసే నడుస్తున్నాం. ఈ రకంగా మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి పురస్కారం వారి చేతుల మీదుగా నేను తీసుకోవటం చాలా గొప్ప అదృష్టం. ఈ రోజుకి నేను ఏ కావ్యం రాసినా, ఏ పుస్తకం రాసినా దానికి బుద్ధప్రసాద్ గారి ముందు మాట ఉండవలసిందే. ప్రతి పుస్తకంలో వారు ఇప్పుడు ఆవిష్కరించిన పుస్తకంలో కూడా వారి ముందు మాట. వారు తెలుగు భాషకి ఎంత మిత్రులో నాకు అంత సన్నిహితులు. ఆ విధంగా రుణానుబంధం ఇది. జాతికి భాషకు అతీతమైనటువంటి స్నేహం మాది. ఈ రకంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన భారతీయ సాహిత్య పరిషత్తు రాజేంద్ర ప్రసాద్ గారికి, ముదిగొండ శాస్త్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
బాగా వాళ్ళని కౌన్సిలింగ్ ఇవ్వడం అండి. రామకృష్ణ మిషన్ స్వామి రంగనాథానంద తీసుకురావడం అంటే తేలికైన విషయం కాదు. ఇది డాక్టర్ గారు తీసుకున్నటువంటి సేవ. ఆ ఆర్తులకు అన్నార్తులకు ధైర్యం కల్పించినటువంటి వైద్యులు డాక్టర్ కుప్ప వెంకటరామ శాస్త్రి గారు. ఆ తీపి గుర్తులు మేము ఆయన నాగేశ్వరరావు గారు వెళ్ళిన తీపి గుర్తులు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడు.
సభ మీద వేదిక మీద ఉన్న పెద్దలకి, సభకు వచ్చిన ప్రముఖులకి నమస్కారం. నాకు మండలి కృష్ణారావు గారికి ఉన్న అవినాభావ సంబంధం ఎందుకు పిలిచారో మీకు తెలిస్తే ముందు చెప్తాను. రామకృష్ణ మిషన్ వాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పుట్టినప్పుడు వాళ్ళకు నిర్ణయం తీసుకుని ఢిల్లీ తాలూకాలో ఎనిమిది విలేజెస్ అడాప్ట్ చేసుకుని ఎనిమిది విలేజెస్లో ఇల్లు కడతా ఉన్నారు. దానికి రామకృష్ణ మిషన్ తరఫున మా ఫాదర్ రిప్రజెంటేటివ్గా ఉండి వాళ్ళతో కలిసి స్వామీజీతో టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేశారు. ఆనాడు మేము ఎనిమిది విలేజెస్ కట్టాలి, మాకు స్థలం ఏమి ఇస్తామని అడిగితే మండలి కృష్ణారావు గారు నా గాంధీ ఆశ్రమం తీసుకోండి అన్నాడు. ఈ గాంధీ ఆశ్రమం మాకు సరిపోదు, కృష్ణానది పక్కన ఖాళీ స్థలం ఇస్తే మా లారీలు అవి అవుతాయి, అక్కడ తీసుకుంటామని ఆనాడు చేశారు. తర్వాత మా నాన్నగారు వాళ్ళు అది అయిపోయిన తర్వాత రీహాబిలిటేట్ చేయాలని బాంబే ఎక్స్.